విద్యార్థులు, యువత చెడు మార్గం నడవకుండా పోలీసు శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక డ్రగ్స్ అబ్యూజ్ అండ్ డ్రగ్ ట్రాఫికింగ్ పై అవగాహన కార్యక్రమాలు నిర్వహించి వారిని సన్మార్గంలో నడిచేలా చర్యలు తీసుకుంటున్నట్లు కరీంనగర్ జిల్లా డ్రగ్స్ అండ్ యాంటీ నార్కోటిక్స్ నోడల్ అధికారి ACP Madhavi తెలిపారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ఎస్ఆర్ఆర్ ప్రభుత్వ డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో ఎన్ఎస్ఎస్, ఎన్సీసీ విద్యార్థులకు ఆలయ ఫౌండేషన్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో డ్రగ్స్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ACP Madhavi ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాధవి మాట్లాడుతూ ప్రస్తుతం సమాజంలో విద్యార్థులు త్వరగా చెడు అలవాట్లకు బానిసవుతున్నారని, ప్రకృతి విరుద్ధంగా ప్రవర్తించినప్పుడు కంటపెట్టాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే అన్నారు. దేశంలో కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఏడు సంవత్సరం నాటికి దేశాన్ని డ్రగ్స్ ఫ్రీ దేశంగా మార్చడానికి నిర్ణయించిందని తెలిపారు. రాష్ట్రంలో చూస్తే ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి రేవంత్ రెడ్డి ప్రభుత్వం డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాలపైన ఉక్కుపాదం మోపినట్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా తమ దృష్టికి వచ్చిన వెంటనే టోల్ ఫ్రీ నెంబర్ కానీ పోలీసు అధికారుల కానీ సమీప పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని, నిందితులపై చర్యలు తీసుకుంటామని ACP Madhavi స్పష్టం చేశారు.
నేను Madhavi, A C P working as functional verticals C C R B, at the same time C P గారు కొత్తగా వచ్చిన తర్వాత రీసెంట్గా నన్ను యాంటీ నార్కోటిక్ టీమ్గా ఒక ఫీ ఫామ్ చేశారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పాటైన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో డ్రగ్ ఫ్రీ స్టేట్గా చేయాలనే ఒక దృక్పథంతో ముందుకెళ్తుంది. మీరు గమనిస్తూ ఉంటారు, ఈ లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి కూడా ఎక్కువ దీని మీద కాన్సన్ట్రేట్ చేయటము, డ్రగ్స్ మీద ఎక్కువ పోలీసు యాక్షన్ చేయటము, దాని నిర్మూలన భాగంగా మేము ముందుకెళ్ళటం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మేము ఈ టీం ఏం చేస్తుందంటే టీజీ న్యాబ్ వాళ్ళతోటి మా లోకల్ పోలీస్ ఆఫీసర్స్ తోటి కోఆర్డినేట్ చేసి పెట్టిన కేసెస్ను కూడా స్ట్రెంగ్తన్ చేయటము, కన్విక్షన్ వచ్చే మోడ్లో మేము చేయటం జరుగుతుంది. అలాగే అవగాహన సదస్సులు ఎక్కువగా చిల్డ్రన్ మెయిన్లీ మనము ఎవరిని యువత మే నష్టం పోతుంది కాబట్టి, యువత నష్టపోవడం వలన సమాజానికి చెడు జరిగే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి స్టూడెంట్స్ లెవెల్లో ఎక్కువగా మేము అవగాహన తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. పోలీస్ శాఖ తరఫు నుంచి ప్రతి స్కూల్లో కూడా ఎక్కువగా మన దగ్గర కరీంనగర్ జిల్లాకు వచ్చేసరికి ఇప్పుడు డ్రగ్స్లో మెయిన్లీ చీపెస్ట్ కాస్ట్లో ఉన్న గాంజా అనేది చాలా స్టూడెంట్ లెవెల్లో ఎయిత్ క్లాస్ స్టూడెంట్స్ దగ్గర నుంచి కూడా అడిక్ట్గా అయ్యే పరిస్థితి వచ్చింది. సో అది నివారించే కార్యక్రమంలో భాగంగా స్కూల్స్లో, కాలేజెస్లో ఎక్కువ అవేర్నెస్ ప్రోగ్రామ్ జరుగుతుంది. ముఖ్యంగా మీ వీళ్ళని ఎవరు గమనించాలి అనే దాని మీద వచ్చినట్టయితే మాకున్న ఇన్ఫర్మేషన్, సమాచారం కానివ్వండి, మేము చూసిన పరిస్థితులు కానివ్వండి, దీనికి ముఖ్యంగా ఎవరు గమనిస్తారంటే తల్లిదండ్రులకి ముఖ్య పెద్ద అవకాశం ఉంటుంది. ఆ తల్లిదండ్రులు ఎలా గమనించాలి అనేది కూడా తల్లిదండ్రులు మొదట్లో గమనించలేరు. కానీ పిల్లలు ఎప్పుడైతే అడిక్ట్ అవుతారో, వాళ్ళు అది లేనప్పుడు, అందుబాటులోకి రానప్పుడు వాళ్ళు చెడు వ్యసనాల ద్వారా ఇంకా కూడా క్రిమినల్ యాక్టివిటీ చేసే అవకాశం ఉంటుంది. సో అట్లాంటప్పుడు వాళ్ళు ఇంట్లో డబ్బులు పోవటం కానీ, కామన్గా ఒక యాభై రూపాయలు పోతే వంద రూపాయలు పోతే ఎక్కడో పెట్టాం మర్చిపోయాం అనుకుంటారు యాజ్ ఎ పేరెంట్గా. రెండు వందలు పోతే ఎక్కడో పెట్టినాం అనుకుంటారు. ఈరోజు మనీ పెద్దగా.
అందరికీ నమస్కారం. నా పేరు టి రమేష్ బాబు. నేను ఆలయ ఫౌండేషన్ సిఇఓ.
దీనికి మార్గదర్శకులు పి నరహరి ఐఏఎస్ ఆఫీసర్. ఈ సంవత్సరం, ఈ విద్యా సంవత్సరం ముఖ్యంగా ఏంటంటే డ్రగ్స్ మీద విద్యార్థుల్లో అవగాహన సదస్సులు నిర్వహించాలని చెప్పేసి తలిచినాము. ఈరోజు ఎస్ఆర్ఆర్ డిగ్రీ కళాశాలలో మనకు ఈరోజు డాక్టర్ నటరాజ్ గారు ఒక సైంటిఫిక్ మెథడ్లో, మెథడాలజీలో డ్రగ్స్ మీద కంప్లీట్ అవగాహన కల్పించడమే కాదు, ఏసీపీ మేడం గారు, మాధవి మేడం గారు వచ్చేసి క్లిప్పింగ్స్ చూపెట్టేసి డ్రగ్స్ వల్ల జరిగేటటువంటి అనర్థాలు, విద్యార్థులు జీవితాలు ఏ విధంగా కోల్పోతారు చాలా చక్కగా వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ఎస్, ఎన్సిసి వారు కూడా వారి వారు కూడా పాల్గొన్నారు. దాంతోపాటు మా కరీంనగర్ ఆలయ విభాగం మరియు మా జాయింట్ సిఓ మిట్టపల్లి రాజేందర్ గారు, డిప్యూటీ సిఓ కీర్తి నాగార్జున గారు మరియు కరీంనగర్ వాలంటీర్స్ అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. Thank you, thank you very much.
I'm Principal, S R R Government Degree College, Autonomous, Karimnagar, Doctor Y Satyanarayana. ఈరోజు మా కళాశాలలో ఆలయ ఫౌండేషన్స్ వారి సౌజన్యంతో డ్రగ్ డిఅడిక్షన్ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. దీనికి విచ్చేసిన ఏసీపీ గారికి, డాక్టర్ నరహరి గారికి మరియు ఆలయ ఫౌండేషన్ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈ యొక్క యువతను మత్తు పదార్థాల బారిన పడకుండా నివారించడానికి ఏ చాలా సూచనలు ఏసీపీ గారు చాలా ఇన్ఫర్మేటివ్గా సమాచారాన్ని అందరికీ తెలియజేసే విధంగా మంచి సమాచారాన్ని అందజేశారు. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మరి అలాగే వాళ్ళు అనేక వీడియో క్లిప్పింగ్స్ ద్వారా కూడా బాగా అర్థం చేసుకోవడానికి అనేక రకాలైనటువంటి అంశాలను కూడా వారికి వివరించడం జరిగింది. దీనివల్ల యువత చెడు మార్గం వైపు వెళ్లకుండా మంచి మార్గం వైపు వెళ్ళి దేశ భవిష్యత్తు మరి వారి భవిష్యత్తును కాపాడుకుంటారని భావిస్తున్నాను.
ఆ, నమస్తే అండి. నేను డాక్టర్ బి నటరాజ్ అండి, medical gastroenterologist practicing in Karimnagar. ఈరోజు ఎస్ఆర్ఆర్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో ఆలయ ఫౌండేషన్ తరపున సిఇఓ రమేష్ సార్ గారు and N S S, N C C, S R R government college team వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతో drug abuse and drug awareness గురించి ఒక మంచి ప్రోగ్రామ్ నిర్వహించారు. ఇందులో చాలా దాదాపు నాలుగైదు వందల మంది విద్యార్థులు హాజరయ్యారు హాజరయ్యారు ప్రధానంగా ఇందులో డ్రగ్ తీసుకు డ్రగ్స్ తీసుకుంటే మనిషికి ఎ- ఎటువంటి దుష్ప్రభావాలు ఎదురవుతాయి, దానివల్ల మనుషులు ఆర్థికంగా కానీ సైకలాజికల్గా కానీ ఎలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది, ఈ డ్రగ్ ట్రాఫికింగ్ని ప్రివెంట్ చేయాలంటే ఏం చేయాలి అనే వాటి గురించి అంశాలు చాలా మంచిగా డిస్కస్ చేయడం జరిగింది. సో ఈ ప్రోగ్రామ్ మంచిగా జరిగింది. సో డ్రగ్స్ బారిన పడకుండా ఉండాలి అంటే విద్యార్థులు ముందుగా గోల్ ఓరియంటెడ్గా ఉండాల్సి వస్తుంది. అంటే వాళ్ళు ఏదో ఒక గోల్ దశ నిర్దే ఏదో ఒక గోల్ నిర్దేశించుకొని దానిపై దాని వైపు ప్రయత్నించాల్సిన అవసరం ఉంటుంది. పియర్ ప్రెషర్ అంటే పక్కన ఫ్రెండ్స్ తా తీసుకుంటున్నారు కదా, నేను తీసుకోవడము, ఒకసారి తీసుకుంటే ఏమవుతుందిగా, ఇంకోసారి తీసుకున్నాం అనుకోవడం, ఇలాంటి చిన్న చిన్న లూప్ హోల్స్ వెతుకొని ఈ లూప్లో పడడము, ఈ వలయంలో పడితే ఒకసారి బయటికి రాక రా- రావడం ఇబ్బంది కూడా జరుగుతూ ఉంది. సో ఇలాంటి వ్యసనాలకు అలవాటు పడకుండా ఉండాలి, ప- పడితే ఇబ్బందులు ఏమవుతాయి అనే వాటి గురించి డిస్కస్ చేశాము. నేను అదే చెప్పదలుచుకుంటున్నాను స్టూడెంట్స్కి. అయితే ఇప్పుడు ఈ మధ్య జరుగుతుంది ఏంటంటే, డ్రగ్స్ మాఫియా చాక్లెట్స్లో కానీ వివిధ బిస్కెట్స్లో కానీ small amounts of drugs add చేసి ఇస్తున్నారు. అంటే ఇది ఇవి తీసుకుంటే ఒకటేసారి పెద్ద ఎఫెక్ట్ జరగదు. స్లోగా స్లోగా దీని ఎఫెక్ట్ అనేది స్లో పాయిజన్ లాగా ఎక్కిపోయి ఆ, ఒకసారి అవి ఆ చాక్లెట్స్ కానీ బిస్కెట్స్ కానీ పేషెంట్స్కి వీళ్ళకి ఇవ్వడం, స్టూడెంట్స్కి ఇవ్వడం ఆపేస్తే వాళ్ళు వివిధ రకాల బిహేవియర్స్ ఏర్పడతాయి.